ये ये बच्चों से ये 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 पुलाव में तो मार दो इंजन मार दो ये बीडीएम चेंज निकला है जब तक मार दो जब तक निकले चेंज आह क्या कर रहे हो लोग बकारे कर रहे हैं लोग ये उधर कमल दो बकारे करना कौन सा बनाएगा सारे घाटी ला, चाल

కార్యకర్తలారా మనకు శత్రువు పెద్దారెడ్డి వైఎస్ఆర్ కార్యకర్తలు కాదు మేము ఇంతవరకు ఏ కార్యకర్తను కూడా ఏమనలేదు మేము లీగల్ గానే పోతాం రమేష్ రెడ్డి మీద లీగల్ గా పోయినాం ఫైఆ లీగల్ గా పోయినాం నాగిరెడ్డి మీద లీగల్ గా పోతాం ఏమో బంగారు షాపు వాళ్ళ మీద లీగల్ గా పోయినాం కనీసం మేము ఎందుకు లీగల్ గా పోతాం అంటే మంచిది కాదు ఎట్లాంటి కొట్టకూడదు ఇల్లు మొత్తం రిజిస్ట్రేషన్ తప్పు ప్లాన్ లేదు అయినా కానీ లీగల్ గా పోతా ఈ ముందు ఎవరెవరు వచ్చినారు నాగ కొన్ని ఫోటోలు ఉన్నాయి మా కార్యకర్తలు ఏమంటారు మేము తొందరలో వస్తాం రఫ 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 మేము జైలు రఫ రఫ రఫ్ వాడి వాడి కోసం వచ్చిన మాకు వేరే వాళ్ళ అవసరం ఉండదు చూడండి మా కార్యకర్తలు ఎలా ఉన్నారో చూపిస్తాను నేను ఇన్ని రోజులు వద్దపా బాగుందాం అవసరం లేదు ఫ్రాక్షన్ నేనంటే ఏడు హీరో గారు వస్తాడు వా వానెంబడి వచ్చినారు చూడే మా కార్యకర్త రఫ రఫ రఫరా మేమే సరెండర్ అవుతామంటారు మేమే సరెండర్ అవుతామంటాడారు మా కాడికి వచ్చి మా ఒండ్ రూమ్ల వరకు పోయి యో పెద్ద మనుషులు ఎవరికైనా చెప్తారా ఇవే స్టేట్మెంట్లు ఇచ్చేది నాలుగు సంవత్సరాలుంటే కొత్త కొత్త జైలు కట్టుకున్నా నాకు పడకలారా ఏమేం మాట్లాడతారా లోన్ మూసుకొని ఉంటే నేను వాడి గురించి మాట్లాడతాను మీ గురించి ఒక్క రోజు మాట్లాడలేదు మీరు వద్దు మా వద్దు ఏం కార్యకర్తలు ఉండాలి అది ఇదికి ఉండాలా పొద్దున్నే చూడండి మా వాళ్ళు నేను ఎట్లా గట్టి పట్టుకొని కూర్చుండే నేను కూడా ఊరు వెళ్ళి నేను టూర్ పోతానా నాకేం సంబంధం లేదు రఫా రఫ రఫ రఫా మీరు నాలుగు సార్లు అన్నారు పొద్దున్నే చూడండి పొద్దున్న చూడండి అందుకే నన్ను ఊరికి పంపిస్తాను పోతున్నా వాణి దగ్గర వచ్చి వానికి సాయం చేసిన కదంతా మేము రప్పానప్పానే మా కార్యకర్తలు అంటారు చూసుకోండి లిస్ట్ ఉందప్ప ఆ లడే లిస్ట్ ఉద్దే మీ కాడ ఆడోళ్ళు మగవాళ్ళు కూడా చూసుకోరు ఎందుకంటే కొందరు ఆడోళ్ళు యావరమ్మదే పైన చాలా మాట్లాడుతుందమ్మాపా మేము కూడా కార్యకర్తలు ఆడవాళ్ళు ఉన్నారు మాట్లాడరు మాట్లాడరు భద్రంగా ఉండండి చంద్రబాబు నాయుడు మంచోడు నా కాన్ఫిడెన్స్ వరకు ఉండద్దు మేము బాధలు పడినాం జైల్లోకి పోయినాం అన్నీ పోయినాయి ఆడపిల్లలు కూడా జైలు పోయినారు రేపు నుంచి వేరే వాడి ఇంటికాడికి వాడితో వాడి వచ్చిన వాళ్ళకు పెద్దారెడ్డి గారితో వచ్చిన వాళ్ళకు ఆయన ఇంట్లో కూర్చోండి మమ్మల్ని చేయలే వాడు వాడి కొడుకు లేడున్నావురానికి చాలా ఉంది టైము రాజకీయం రాజకీయం చేసినావా లెక్కలు సంపాదించుకున్నావు ఈ కార్యకర్తలు ఉన్నారు ఇక్కడ ఇట్లా నాకు నమ్మకవద్దండి వైఎస్ఆర్ కార్యకర్తలారా వాడు ఫైర్ గార్డు మేలు కదా ఈ పాసెస్ ఆ పిల్లగా ఐదు నెలలు టేపుడు హీరో వాడు హీరో గారు వాడి వాడు మేలు రమేష్ రెడ్డి గారు సొంత అమ్మాయి వాడే కొట్టుకున్నాడు మన కొట్టాలి వాడు అమ్మ ఫ్లాట్ అట్లే నిలబెట్టినాడు బ్యాగ్ రెడ్డి కాదు అట్టే నిలబెట్టినాడు భాస్కర్ రెడ్డి నిన్న నేను లోకేష్ దగ్గర పోతాడు నువ్వు అనుకుంటానమ్మా నేను డిస్టర్బ్ స్టూడెంట్స్ స్టూడెంట్స్ని వాళ్ళ ఫ్యూచర్ జడకుండా తెలుసుకోలేదు నేను లీగల్ గానే పోతా ఈ కొడుకు నోటీస్ ఇస్తారే కలుసుకుంది రండి అంటే ఎర్ర ఎర్ర ఎర్రదాత ఎర్రదాదరా ఎర్రదడతానరా గుర్తులు పెట్టారా లేదులే సదవలే నీతో చదువుకుంటాయి గుర్తు పెడతారరా నువ్వు ఇంత లోపల అవుద్దు నైటికి పెట్టలే మా రోడ్డు పెట్లే మర్చిపోయినావా నీ బుక్ బుక్ ఉంది నేను బాధపడ్డా నా కార్యకర్తలు బాధపడ్డారు పొద్దున పోలీసులు లా అండ్ ఆర్డర్ అంటారు పొద్దున తేల్చుకుంటా లా అండ్ ఆర్డర్ రాకపోద్దు చూపించి మా ఇల్లు ట్రాక్టర్ ట్రాక్టర్ ఎప్పుడు రాళ్ళు తోలినరు చూపించదురు తెల్లవారితో దొంగలు వచ్చినారు నే చిక్కులే ఊటి అమ్మ బతికేస్తారా రే ఏడమే సావురా నీ కోమను కొట్లేదు సావురా అంటే నీకు పౌదం ఉంటే ఉలుదము లేదా నేనేం మాట్లాడు ఓ వీడు పెద్ద లీడర్ వైఎస్ఆర్కి రో వైయస్ఆర్ రైనా వీడు పెద్ద లీడరా వాడి ఊర్లేక వాడు రానో వాడేట పెద్ద లీడర్ చూడ ముక్కలు ఏడ మీటింగ్ ఉండే ఇక్కడ మాట్లాడతాడు లేదు రండి మాట్లాడేది లా అండ్ ఆర్డరా నేను కోర్టుకు పోతే ఏమైంది తండ్రి చెప్తారో చాడే నాకు శత్రులు మీరు కాదు నాకు అందరూ కావాల్సింది అందరూ నా ఓటర్లే వాడు తప్పనే చేయి నా బస్సులో నిలబడ్లే నిలబెట్టి నీళ్ళే పౌరు నిల్ జైలు పొగల నన్ను నా కొడుకునే పౌరుంది పోయినా నేను ఎందుకు రాలిచిన మున్సిపల్ చర్యలు ఎందుకు గెలుసు ప్రజలకు తెలుసురా నేను ఏందో